హలో అండి, welcome to my channel Navya's kitchen adventures. Subscribe me. ఈరోజు మనం అల్లం చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. 50 గ్రాముల ఎండుమిర్చి వేయించుకోవాలి, వేయించుకొని తీసుకోవాలి. ఒక కప్పు అల్లం, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు చింతపండు, కొంచెం వాటర్ వేసి తీసుకోవాలి. మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవడం వలన పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గుప్పెడు శనగపప్పు, ఒక గుప్పెడు మినపప్పు తీసుకొని వేయించుకొని తీసుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి మిక్సీ పట్టుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఈ పప్పుని కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో అల్లం, బెల్లం, చింతపండు ఈ మూడు వేసి అందులో కొంచెం హాట్ వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటే మనకు నెలల పాటు నిల్వ ఉండే అల్లం చట్నీ రెడీ అండి. మనం రోజు కొంచెం తీసుకొని అందులో వాటర్ కలుపుకొని ఇలా చట్నీ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Subscribe me.